అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇవాటి వీడియోలో చైత్ర వసంత నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కదా. ఈ నవరాత్రులు ఏ రోజు ప్రారంభమయ్యి ఎప్పటి వరకు ఉన్నాయి, ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు అమ్మవారు ఏ ఏ రూపంలో దర్శనమిస్తారు, ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలి, కలశము అఖండ దీపము పెట్టాలి అనుకున్న వారు ఏ సమయంలో పెట్టాలి, ఉద్వాసన ఏ రోజున చెప్పాలి, ఇవన్నీ కూడా ఈ రోజు వీడియోలో షేర్ చేస్తానండి. చైత్రశుద్ధ పాడ్యమి అంటే ఉగాది నుంచి మనకు నూతన సంవత్సరం మొదలవుతుందండి. అలాగే ఋతువులలో మొదటిదైన వసంత ఋతువు కూడా ఈ రోజు నుండే ప్రారంభమవుతుంది. ఈ వసంత ఋతువులో చైత్రశుద్ధ పాడ్యమి నుండి అంటే ఉగాది నుండి ప్రారంభమయ్యి చైత్రశుద్ధ నవమి అంటే శ్రీరామనవమి వరకు ఉన్న ఈ తొమ్మిది రోజులను చైత్ర వసంత నవరాత్రులు అని పిలుస్తారు. వీటినే మనము లలితా నవరాత్రులని, రామ నవరాత్రులని, గర్భ నవరాత్రులని పిలుస్తాము. మనకు సంవత్సరంలో మొత్తము నాలుగు నవరాత్రులు వస్తాయి కదండి. వాటిలో ఈ చైత్ర మాసంలో వచ్చే వసంత నవరాత్రులు కూడా చాలా ముఖ్యమైనవి. ఆశ్వీజ మాసంలో వచ్చే నవరాత్రుల్లో మనము దుర్గాదేవిని పూజిస్తే ఈ చైత్ర వసంత నవరాత్రుల్లో సాక్షాత్తు త్రిపుర సుందరి అయిన శ్రీ లలితాదేవిని పూజిస్తాము. ఈ నవరాత్రులు మనకు ప్రతి సంవత్సరము చైత్రమాసంలో చైత్రశుద్ధ పాడ్యమి నుండి మొదలయ్యి చైత్రశుద్ధ నవమి వరకు ఉంటాయండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ చైత్ర వసంత నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి అంటే శ్రీ విశ్వావసు నామ సంవత్సరం చైత్రమాసం వసంత ఋతువు ఉత్తరాయణం శుక్లపక్షం మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం అండి. పాడ్యమి తిథితో ఈ వసంత నవరాత్రులు ప్రారంభమయ్యి ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము చైత్రశుద్ధ నవమి తిథితో మనకు ఈ చైత్రశుద్ధ వసంత నవరాత్రులు ముగుస్తాయి. సాధారణంగా నవరాత్రులలో అమ్మవారిని నవదుర్గల రూపాలలో పూజిస్తారండి. అంటే తొమ్మిది రోజులు తొమ్మిది రూపాలలో పూజిస్తారు, లేదా తొమ్మిది రోజులు కూడా ఒకే రూపంలో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఈ వసంత నవరాత్రులలో మొదటి రోజు అంటే మార్చి ముప్పై ఆదివారం రోజు నవదుర్గాదేవి రూపంలో పూజించాలి అనుకున్నవారు అమ్మవారిని శైలపుత్రి రూపంలో పూజించాలండి. లేదంటే అతి సులభంగా శ్రీ లలితాదేవి రూపంలో ఆరాధించవచ్చు. ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా పొంగల్ని సమర్పించాలి. పాడ్యమి తిథి ప్రారంభము ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు శనివారం సాయంత్రము ఐదు గంటల నాలుగు నిమిషాల నుండి మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఆదివారము మధ్యాహ్నము రెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు పాడ్యమి తిథి అనేది ఉంటుందండి. కలశ స్థాపన చేసి అఖండ దీపము పెట్టుకోవటానికి శుభ సమయాలు మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఆదివారము తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఉదయము ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు కలశ స్థాపన చేసి అఖండ దీపం పెట్టుకోవచ్చండి. ఈ సమయంలో కుదరని వారు ఉదయము తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల లోపు నిర్వహించుకోవచ్చు. చైత్ర వసంత నవరాత్రులలో రెండవ రోజు అంటే మార్చి ముప్పై ఒకటి సోమవారం అండి. చైత్రశుద్ధ విదియ తిథి ప్రారంభము మార్చి ముప్పై ఆదివారం మధ్యాహ్నము రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మార్చి ముప్పై ఒకటి సోమవారము పగలు పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు నవదుర్గాదేవి రూపంలో పూజించేవారు అమ్మవారిని బ్రహ్మచారిణి రూపంలో పూజించాలండి. ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా పులిహోరను సమర్పించాలి. చైత్ర వసంత నవరాత్రులలో మూడవ రోజు చైత్రశుద్ధ తదియ. తిథి ప్రారంభము మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారము పగలు పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు మంగళవారము ఉదయము తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు నవదుర్గాదేవి రూపంలో పూజించేవారు అమ్మవారిని చంద్రఘంటాదేవి రూపంలో పూజించాలండి. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరన్నం కానీ ఆవు పాలను కానీ సమర్పించాలి. చైత్ర వసంత నవరాత్రులలో నాలుగవ రోజు చైత్ర శుద్ధ చవితి. తిథి ప్రారంభము ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు మంగళవారము ఉదయము తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాల నుండి ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారము ఉదయము ఏడు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుందండి. ఈ రోజు నవదుర్గాదేవి రూపంలో పూజించేవారు అమ్మవారిని కూష్మాండాదేవి రూపంలో పూజించాలండి. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా అల్లం గారెలు సమర్పించాలి. చైత్ర వసంత నవరాత్రులలో ఐదవ రోజు చైత్రశుద్ధ పంచమి అండి. తిథి ప్రారంభము ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారము ఉదయము ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై ఐదు గురువారము తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు పంచమి తిథి ఉంటుంది. ఈ రోజు నవదుర్గాదేవి రూపంలో పూజించేవారు అమ్మవారిని స్కందమాత రూపంలో పూజించాలండి. ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనం కానీ అరటి పళ్ళను కానీ సమర్పించవచ్చు. చైత్ర వసంత నవరాత్రులలో ఆరవ రోజండి చైత్రశుద్ధ షష్ఠి. తిథి ప్రారంభము ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై ఐదు గురువారము తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు తెల్లవారితే శుక్రవారం అనగా తెల్లవారుజామున మూడు గంటల పదిహేడు నిమిషాల వరకు షష్ఠీ తిథి ఉంటుందండి. ఈ రోజు నవదుర్గాదేవి రూపంలో పూజించేవారు అమ్మవారిని కాత్యాయని దేవి రూపంలో పూజించాలండి. ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా కేసరి అన్నాన్ని సమర్పించాలి. చైత్ర వసంత నవరాత్రులలో ఏడవ రోజు చైత్రశుద్ధ సప్తమి. తిథి ప్రారంభము ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము తెల్లవారుజామున మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము అర్ధరాత్రి అంటే తెల్లవారితే శనివారం అనగా ఒంటి గంట నలభై నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు నవదుర్గాదేవి రూపంలో పూజించేవారు అమ్మవారిని కాలరాత్రి దేవి రూపంలో పూజించాలండి. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా శాకాన్నం సమర్పించాలి లేదా బెల్లంతో చేసిన ఏ పదార్థాన్నైనా సమర్పించవచ్చు. చైత్ర వసంత నవరాత్రులలో ఎనిమిదవ రోజు చైత్రశుద్ధ అష్టమి అండి.
తిథి ప్రారంభము ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఒక్క నిమిషాల నుండి ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారము అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు నవదుర్గాదేవి రూపంలో పూజించేవారు అమ్మవారిని మహాదేవి రూపంలో కానీ దుర్గాదేవి రూపంలో కానీ పూజించాలండి. ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా చక్కెర పొంగలిని సమర్పించాలి. చైత్ర వసంత నవరాత్రులలో తొమ్మిదవ రోజు చైత్రశుద్ధ నవమి. తిథి ప్రారంభము ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారము అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము రాత్రి పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు నవమి తిథి ఉంటుందండి. ఈ రోజు నవదుర్గాదేవి రూపంలో పూజించేవారు అమ్మవారిని సిద్ధిదాత్రి లేదా శ్రీరాముని రూపంలో పూజించాలండి. ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా పాయసాన్నాన్ని సమర్పించాలి. కలశము అఖండ దీపము పెట్టుకున్న వారు ఏ రోజు కదపాలి, అమ్మవారికి ఉద్వాసన ఏ రోజు చెప్పాలి అంటే ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు కదపాలండి. ఉద్వాసన కూడా ఆ రోజే చెప్పాలి. ఈ చైత్ర వసంత నవరాత్రులలో తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించలేని వారు పంచమి రోజు అంటే ఐదవ రోజు లేదా మొదటి మూడు రోజులు లేదా చివరి మూడు రోజులు లేదంటే అష్టమి నవమి తిథుల్లో ఇలా లలిత నవరాత్రుల్లో ఏ ఒక్క రోజు పూజ చేసినా నవరాత్రుల తొమ్మిది రోజులు పూజ చేసిన ఫలితం లభిస్తుందండి. చూశారు కదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఇంకొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.